Go see Kari.
భారతదేశంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లెక్కల ప్రకారం పదమూడు వేల మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఒక నివేదిక. దీనిపై సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా చెప్పడం జరిగింది. అసలు విద్యార్థులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? విద్యార్థుల మీద ఆధారపడ్డ కుటుంబాల గురించి ఎందుకు ఆలోచన చేయడం లేదు? విద్యా వ్యవస్థలో వస్తున్న పోటీ ప్రపంచంతో, ఒత్తిళ్లతో విద్యార్థులు చనిపోతున్నారు. అందుకే ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకంగా ప్రభుత్వాలు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. ప్రతి స్కూళ్ళలో, పాఠశాలలో, కాలేజీల్లో వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకు పిల్లలు ఆ విధంగా ఆత్మహత్యలకు ఆలోచన వస్తున్నారు? అటువంటి విధానాలు ముఖ్యంగా విద్యార్థులతో పాటు యాజమాన్యాలు కూడా వాళ్ళ ఫలితాల కోసం విద్యార్థుల మీద మానసికమైన ఒత్తిడి గురి చేస్తున్నారు. ఈ భారతదేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత విద్యార్థులు ఎక్కువైపోతున్నారు. మళ్ళా ఈ పాలకులు ఏం చేస్తున్నారు? విద్యా వ్యవస్థని మెరుగుపరిచేందుకు ఎందుకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం లేదు? అవగాహన కార్యక్రమం ఎందుకు నిర్వహించడం లేదు? ఏదైనా ఆత్మహత్యలు చేసుకుంటే తప్ప మార్పు రావడం లేదు. విద్యార్థులు కూడా మన హాస్టల్లో చూసాం, ఆ చిన్న పిల్లల్ని ఏ విధంగా దాడి చేస్తున్నాడు, క్రూరంగా తయారవుతున్నాడు. ఈ మాధ్యమాలు కూడా ప్రతి విద్యార్థికి సెల్ ఫోన్ ఇవ్వడం కూడా పెద్ద సమస్యగా మారిపోయింది. సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని సంఘటనలు చూసుకొని మేము ఇలా ఉంటే ఎలా ఉంటుంది, రే వీడియో పెట్టరా నీ కొడతాను చూడు అంటే ఎంత క్రూరంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దేశవ్యాప్తంగా విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు, విద్యార్థుల్లో ఆత్మహత్యలు చేసుకోకూడదన్న ఆలోచన వచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఆ, తెలుసు.